అందరికీ నమస్కారము. నేను మీ వెంకటేశ్వర్లని. ఈరోజు మన ట్రాక్టరు మట్టి తోలకానికి వెళుతుంది. మనం ఈ కొత్త ట్రాక్టర్ని కొన్నాక మట్టి తోలకానికి వెళ్ళడం ఇదే మొదటిసారి. ఇంకా మన ట్రాక్టర్కి ట్రక్కును తగిలించి జేసీబీతో మట్టిని లోడ్ చేసే ర్యాంపుకి అయితే మన ట్రాక్టర్ని తీసుకొచ్చాము. ఈ మట్టి తోలకానికి మన ట్రాక్టర్తో పాటు ఇంకా ఐదు ట్రాక్టర్లు అయితే వచ్చినాయి. ఇంకా మన ట్రాక్టర్కి సీరియల్ అయితే వచ్చింది. మన ట్రాక్టర్కి లోడింగ్ అయితే చేపిస్తున్నాను. మా గ్రామంలో కొత్తగా సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. ఈ రోడ్లకి గుంతలు ఉన్న చోట గుంతలు పూడ్చడానికి ఈ మట్టిని తోలుతున్నాము.